చలనచిత్ర రంగంలో, రాజకీయ రంగంలో తనదైన ముద్ర వేసిన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ అని తెలుగుదేశం పార్టీ రామగుండం నియోజకవర్గ మాజీ అధ్యక్షులు పెద్దపల్లి సత్యనారాయణ అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి వేడుకలను గోదావరిఖని గాంధీనగర్లోని టీఎన్టీసీ కార్యాలయంలో శనివారం టీడీపీ రామగుండం కార్పొరేషన్ మాజీ అధ్యక్షులు కోటగిరి పాపయ్య అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పెద్దపల్లి సత్యనారాయణ ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలుగు జాతి వైభవాన్ని దేశం నలుమూలలా చాటి చెప్పిన ఘనత ఎన్టీఆర్దని, చిత్రరంగానికి ఆయన ఎనలేని సేవ చేశారని, అన్ని పాత్రలు పోషించి ప్రజల హృదయాల్లో నిలిచిపోయారన్నారు. అనంతరం రాజకీయాల్లో ప్రవేశించి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేశారని, రాజకీయాల్లో ఆయన చేసిన మార్పులతో నేడు బడుగు బలహీన వర్గాలు నాయకత్వ పటిమను ప్రదర్శిస్తున్నాయని తెలిపారు. ఆయన వేసిన బాటలోనే తర్వాత వచ్చిన ప్రభుత్వాలన్నీ ఆయన పథకాలను కొనసాగిస్తున్నాయన్నారు. అనంతరం గాంధీనగర్లోని అనాథ శరణాలయంలో పిల్లలకు పండ్లు పంపిణీ కార్యక్రమం చేశారు.
వారు ఏ ఉద్దేశంతోనైతే పార్టీ పెట్టి తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడిండో, తెలుగువారి ఆత్మగౌరవం కోసం సినీ ఫీల్డ్ వదులుకొని వచ్చి పార్టీ నిర్మించి అట్టడుగు వర్గాల వారికి న్యాయం చేయడానికి కోసం, వారి కడుపు నింపడానికి కోసం వాళ్ళ బాధలు చూసి పార్టీ పెట్టి అనధికారంలో అధికారం తీసుకొచ్చి తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చేసి ఇవాళ తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి ఆయన ఎంతగానో కృషి చేయడం జరిగింది. అందులో భాగంగా కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి ఉండాలని మూడింటి మీద ఎంతగానో శ్రమించి.
ఈ కార్యక్రమంలో రామగుండం తెలుగుదేశం నాయకులు సంగెపు రాజు, వడ్డేపల్లి నారాయణ, రాజేందర్, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.